మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమా వర్కింగ్ డేస్ లో దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తోంది. వీకెండ్ లో మంచి కలెక్షన్లు సాధించిన ఈ సినిమా వర్కింగ్ డేస్ లో అంతకు మించిన నెంబర్స్ ని సాధించి మన టాలీవుడ్ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఈ సంక్రాంతికి కాంపిటీషన్ లో ఎలాంటి సినిమాలు ఉన్నప్పటికీ కూడా మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో ఇండస్ట్రీ హిట్ సినిమాల రికార్డులన్నీ లేపేశాడు. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా 10 రోజుల వరకు నాన్ RRR industry రికార్డుల్ని క్రియేట్ చేసింది. బాక్సాఫీస్ దగ్గర కంటిన్యూషన్ గా 10 రోజుల పాటు 80% ఆక్యుపెన్సీతో ఎక్కడా తగ్గకుండా అమెరికా నుంచి అమలాపురం వరకు అన్ని ఏరియాల్లో ప్రాఫిట్స్ ని సాధించి ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర డబుల్ బ్లాక్ బస్టర్ అయింది. ఈ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వాలి అంటే నెక్స్ట్ సంక్రాంతికి రాబోయే సంక్రాంతికి వస్తున్నాం సినిమా సీక్వెల్ రావాల్సి ఉంటుంది. మన తెలుగు సినిమా చరిత్రలో ఇప్పటి వరకు సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాల రికార్డుల్ని మన వెంకీ మామ ఈ సినిమాతో బ్రేక్ చేశారు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర 42 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా ఇప్పటి వరకు 125 కోట్ల షేర్ తో పాటు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 250 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం సంక్రాంతికి వస్తున్నాం సినిమా నెక్స్ట్ వీకెండ్ కి 300 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ఆక్యుపెన్సీ రావడంతో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ రోజు కూడా మంచి నెంబర్స్ ని సాధించబోతోంది. అంతేకాకుండా సంక్రాంతికి వస్తున్నాం సినిమా మన వెంకీమామ కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా నెంబర్ 1 ప్లేస్ లో అయితే ఉంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.